సార్ ఇట్లా వేస్తే ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి. ఇది ఇగో కడీలు చూడండి ఎట్లా ఇరిగిపోయినాయో. అసలు బుర్రన్నవాడు ఎవడన్నా జేసీబీతో నొక్కిస్తారా చెప్పండి? నీకు అంతకి నీడ వస్తుందంటే కటింగ్ చేయించుకోవాలి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా సార్ ఎంత పొడుగు ఉందో అంత పొడుగు నేను ఫెన్సింగ్ వేసుకున్నా. చూడండి కడీలన్నీ ఇగో చూడండి. ఈ చెట్లు ఇలా వేస్తే నా జాలి ఫెన్సింగ్ ఆ లోపలికన్నీ లోపలికి ఒత్తేసారు.
లోపల సాఫ్ చేయాలన్నా.
ఇప్పుడు లోపల సాఫ్ చేయాలంటే మళ్ళీ లేబర్ని పెట్టి మళ్ళీ సాఫ్ చేయాలి. ఇక్కడ కడి ఇది కూడా ఇరిగిపోయింది, ఇక్కడ కడి ఇరిగిపోయింది. ఇది ఆ సైడ్ ఉన్న చెట్లన్నీ లాస్ట్ ఇయర్ కట్ చేసుకున్నారు. నేను మీ సైడ్ ఉన్నాయి మీరు కట్ చేసుకోండి, మాకు చెట్లు కూడా వద్దని చెప్పిన. ఇగో చూడండి వాళ్ళు కట్ చేసుకున్న చెట్లన్నీ ఇగో. ఇప్పుడు నా ఫెన్సింగ్ లోపల ఉన్నాయి, కట్ చేయడం కొమ్మలు కట్ చేసుకోమన్నప్పుడు కొమ్మలు కట్ చేసుకోవాలి. ఇగో చూడండి ఇవన్నీ వాళ్ళ చెట్లు మళ్ళీ ఏది ఒక్కటి కూడా వదలలేదు, అన్ని కట్ చేసుకుని పోయారు. ఇప్పుడు ఇగో ఇట్లా ఉంటే చూడండి, ఇంత పెద్ద సీమసింత చెట్టు అండి ఇది. సీమసింతకాయలు కాసి ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీకు మా పిల్లలు వచ్చి ఎంత సరదాగా కాయలు కోసుకున్నారు. ఇలా చేశాడు చూడండి. కటింగ్ చేసుకున్నా కనీసం మిషన్ పెట్టి కటింగ్ చేయించుకోవాలి. ఇగో ఎట్లా చేశాడంటే ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి సార్, మీరే చెప్పండి.